శివాయ శివాయ గురవే నమః. ఇది Sravanamasam, అత్యంత విలువైన మాసం. మనం శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతాలు, శ్రావణ శుక్ర వ్రతాలు చేస్తుంటారు. చేసే విధానంలో చాలా తప్పులు చేస్తుంటారండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఈ వీడియోని, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటున్నానంటే మనం చేసే పూజలలో చాలా తెలియక మంది, కొంతమంది తెలియజేస్తుంటారు, తెలియక చేస్తుంటారు. అలా చేసే విధానంలో చాలా దోషాలు ఉన్నాయండి. మనం శ్రావణ శుక్రం పూజలు చేస్తుంటారు, మంగళగౌరి వ్రతాలు చేస్తుంటారు, నూట పుష్పాలతో పూజ చేస్తూ ఉంటారు. అలా చేసే విధానంలో పూలను విడదీస్తారండి. చూడండి, పువ్వు ఎలా ఉంది, ఈ పువ్వునే కళ్ళగద్దుకొని అలా పెట్టేసేయాలి. నూట ఎనిమిది అష్టోత్తరాలలో అలా పువ్వు పువ్వుగా పూజ చేయాలి. అంతేగాని పూల విడదీసి చేస్తే చాలా దోషమండి. మనం దేవుడు సృష్టి చూడండి ఎలా ఇచ్చాడు పువ్వుని, అంతేగాని విడదీస్తే మనకేమొస్తుందండి? దయచేసి అలా ఎవరూ చేయవద్దు. పువ్వు ఎలా ఉందో అలానే పూజ చేయండి, విడదీసి మాత్రం చేయవద్దు. ఏదో డెకరేషన్ కోసమనో ఏదో చేయొద్దు. దయచేసి అలా ఎవరూ చేయవద్దు. పువ్వుని ఎలా ఉందో అలా పూజ చేస్తే మనకు ఫలితం దక్కుతుంది. పూలు విడదీస్తే అది దోషం తప్ప మనకి ఫలితం దక్కదు, చేసిన ఫలితం దక్కదు. ఎంత మనం ఎంత పూజ చేసినా సరే పూలు విడదీసి మాత్రం ఎవరూ చేయవద్దు దయచేసి. ఇంకా ఇలాంటి వీడియోస్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ. దయచేసి ఎవరు అన్యదా భావించవద్దు. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ షేర్ చేయండి. పూలు విడదీసి మాత్రం ఎవరూ చేయవద్దండి.